Welcome to D Y news.
Vikarabad జిల్లాలో ధళితులకు ఘోర అవమానం. వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండలం పూర్సంపల్లి గ్రామంలో మాదిగలకు అవమానం. బొడ్రాయి పండుగ చేస్తున్నామంటూ గ్రామంలో ఎక్కువ కులం వాడకు రావద్దంటూ దళితులను వాడ బహిష్కరణ చేశారు. గ్రామ పంచాయతీ దగ్గర పంచాయతీ పెట్టి దళితులకు హెచ్చరిక. ఎట్టి పరిస్థితుల్లోనూ బొడ్రాయి పండుగకు బొడ్రాయి వద్దకు రావద్దని, దేవుడు మైలబారుతాడు అని దళితులను అవమానపరిచిన అగ్రకుల పెద్దలు. ఆ గ్రామంలో ఇంకా తొలగని రెండు క్లాసుల సిద్ధాంతం. ఇప్పటికీ గ్రామంలో దళితులను దేవాలయాలకు అనుమతివ్వని గ్రామ పెద్దలు. ఆ గ్రామం మరో ఉత్తరప్రదేశ్లా కనిపిస్తుందని గ్రామస్తుల ఆవేదన. దళితులు ఇదేమని అడిగితే ఇంతకాలంగా కొనసాగుతుంది కదా, అదే ఆచారాన్ని మనం కొనసాగిద్దామని ఆ గ్రామంలోని పెద్ద మనుషులు వాదన. మీకేనా దేవుడు, మాకు దేవుడు కాడా అని దళితులు అడిగితే మీరు వస్తే దేవుడు మైలబారుతాడని అందుకే రావద్దని అంటున్నా అని గ్రామస్తులు తెలిపారు.
ఎంపీటీసీ అంటుండ్రు, ఊరు మొత్తం అంటారు,
ఆయన ఎక్కడన్నా ఇంకా ఊరు మొత్తం.
అందరు మొత్తం కులం మొత్తం జత అయింది. ఇది మొన్ననేమో నేను అడిగి చెప్పి అడిగిపోయినా లేకపోతే మా అనుకుతారేమో అనుకున్నా, అనగలేరు. ఇక ఈ రోజు ఏం చేసారు, ఓసీలు బీసీలు యాదవులు అంతా ఒకతానే అయిపోయింది.
ఇక ఉన్న కులాలన్నీ ఏకమైనాయి.
ఇక మన ఎస్సీలను మాత్రం పక్క అవుతుంది. ఏ మళ్ళీ మళ్ళీ చెప్పేది కాదు, మీకు తమిళ కావాలన్నా ఇట్లా చెప్పండి, ఊరికే అవసరం లేదు.
అమ్మా
ఈరోజు ఇంకా చెప్పాలనా?
మరి ఈ ఊర్లన్నీ బొడ్రాయిల పండుగలు చేసారు కదా, మరి ఇవన్నీ కూడా గట్టిగా చేసిండ్రా?
నేను అదే అంటున్నా. ఆ ఊరు ఆ ఊర్లో నడవచ్చు, కానీ మన ఊరు చిన్నగా ఉండదు కదా, ఎప్పటి నుండి గట్టిగా ఉండగా గట్టిగా ఉండదు. ఇంకో బొడ్డ ఇప్పిస్తా చేసుకోండి అక్క. నేను
రెండు బొడ్రాయిలు పెడతారు ఆ ఊరికి?
పెడతాను. ఒక తను ఐదు ఐదు కూడా ఉన్నాయి, నీకు చూపిస్తున్నా.
అట్లా ఆయన
అట్లా కూడా
అట్లాగే అంటారు.
కుందూరులో ఐదు ఉన్నాయి, నీకు చూపిస్తున్నా, చూద్దాం అంటున్నా.
అవునే, పెద్ద విలేజ్లో ఏమవుతుందంటే ఈ కొనకు పెద్ద విలేజ్ ఈ కొనకు పోయేటోళ్ళు ఆడమంది
గల్లీ గల్లీ కొట్టి ఉంటుంది. నేను కూడా ఏమన్నా అంటే పెద్ద ఊరు అది, నడవచ్చు.
ఉంటాయి కానీ
మన తానున్న
పోకుండా
కులానికి సపరేట్ అని ఏడలేదే.
చిన్న గ్రామ పంచాయతీ అది.
ఉంటాయి బొడ్రాలు
సపరేట్
గ్రామ పంచాయతీ
దేవుడు పెద్ద ఉన్నప్పుడు ఉంటాయి
కులానికి
కూడా కాదు, మొన్న ఏదో
కానీ
కులానికి సపరేట్ అనేది ఎక్కడా
నిన్న దానికి ఏర్పడ్డది అది.
కులానికి సపరేట్ అని ఏడ లేదు.
లేదు. అంత ఎన్మగన్లు అంత పెద్దది మనదే కదా, మన
అవును
కులానికి సపరేట్ అని ఏడ లేదు.
కాంచి మన దాంట్లోనే కదా ఇంత ఎన్మానం మనకు దగ్గరదే కదా. మరి అంత పెద్ద ఊర్లోనే కనీసం ఏర్పాటు చేసిన వాళ్ళు లేరు కదా.
లేరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు అభిమానం
అంటే
ఇక్కడ చేయరు, ఇక్కడ చేయరు.
చెప్పమని అనుకున్నా. ఈరోజు ఈ టైంకి పోదాం అనుకున్నా, కలిస్తే కూడా ఆయన కూడా ఈరోజు కానీ కంపల్సరీ
మొన్న దయాపంత చేసారు మనోళ్ళు,
రాయపంతల పల్లె కూడా చేసారు మొన్న,
అవు
మనోళ్ళు ఓపెన్, మనోళ్ళు
మనోళ్ళు కూడా చేసారు, మా ఆడ కూడా చేసారు,
వాళ్ళు కూడా తెలుసు కదా, నిన్న వారం కూడా కాలేదు అది.
ఎందుకు మన అశోక్ విషయాలు చడుపులరా హోమంలో ఆయన కూర్చున్నాడు.
ఇక్కడ జరగలేదు మరి ఇట్లయితే.
మరి అన్యాయంగా చూస్తున్నారు నాయన. ఈరోజు లాస్ట్ పిలుచుకొని చెప్పారు. ఇంకా మేమేమనుకున్నా సంతోషపడరేమో, ఇంకా పోకున్నా పర్వాలేదు, ఈ బొడ్రాయి కాడ నీళ్ళు పోసి అడవిలో పిలుచుకొని ఇంకా మంచిగా చెడు అందాం అనుకుంటే అనుకుంటే అమ్మ లేదు బీక్ ఎక్కువ వచ్చింది.
ఈ మాట ఎవరన్నా మీకు తనలు గిట్ల కావాలి?
నరసింహారెడ్డి అనే ఆయన ఆయన
కృష్ణారెడ్డి వాళ్ళ నాయన.
తండ్రి. అక్కడ మీ బలాన్ని మనం పిలుచుకుంటే బలగాన్ని పిలుచుకోండి, మాకు కూడా బలగం ఉంది, మా చుట్టాలు కూడా వస్తారు, మా యూత్ ఉంది, మా సంఘం ఉంది, మేము ఉన్నాం.
పిల్లలు సరే
కానీ ఎంతకంత అవుతుంది. ఇంత కాకపోతే ఇతరులు ఇది ఇడిచిపెట్టండి, ఇక గుడి పండుగ కాకపోతే ఇంక మళ్ళీ దొరకరా మీరు? ఏరేనికి రారా, దొడ్డికి రారా, కట్టెలకి రారా, బయటికి వెళ్ళరా, తీమానాలు తొక్కితే కొడుకులారా.
ఈ భూమి మొత్తం ఆయన చిరంజీవి ఇచ్చిన
ఇంతవరకు నచ్చినాయి. ఇక ఇక దాంతో ఏం లేకపోతే రేపు రేపు నిర్ణయించుకొని చెప్తామని చెప్పి వచ్చినాం.
ఇంత ఇంత కథలు చూసుకుంటా కూడా మనుషులు ఇంకా ఎర్రి అంటారంటే ఏమనాలి చెప్పు.
ఇక
ఇంత ఎర్రి, ఇంత ప్రపంచం చూసుకుంటా పిచ్చి
ఎర్రి ఏం లేదు కానీ సాధితం అనేది ఎర్రేం ఎర్రి కానీ సాధితం
అంటే పిచ్చి మళ్ళా
వాళ్ళేంది వాళ్ళకి అత్యంత చెప్తా బెదిరిస్తారన్న
ఇగో లాస్ట్కి వస్తే ఎంత బెరిస్తే పోయిన అన్నట్లు ఉండాలి అంటే వాళ్ళ తిప్పలు. నీ అమ్మ పండగ లేకుండా సరే దాన్ని గదిలి చేయాలని నా నా తిప్పలు.
వాళ్ళేంది రమ్మణతనం చేసేది.
ఇక ఇప్పుడు మర్చిపోతే మన పిల్లలు తరానికి మర్చిపోతాం మనం.
గిన్నె గట్టిగా చేసుకోవాలి, కుదరదు ఇది ఎట్లయితే.
ఇంకట్లా అని అభిప్రాయం.
వాళ్ళు అట్లే బెదిరిస్తారు, మీరు ఇట్లే బెదిరిస్తారు.
ఇది ఇది తెలిస్తే కూడా ఇంకో తన తయారవుతుంది అన్న, వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్ తయారవుతుంది.
తెలిసి ఇంకో తనకి స్టార్ట్ చేస్తారు మళ్ళీ. ఏ ఊళ్ళో కూడా ఇట్లా కాలేదు మరి.
ఎస్సీలు బెరిస్తే పోయిన అన్నట్లు అవుతుంది ఇక మేము చిన్నతనం అవుతుంది.
మరి అదే.
మరి.
vikarabad జిల్లా చౌడాపూర్ మండల్ పుర్సంపల్లి గ్రామం, చెన్నయ్య అని నా పేరు. మరి మా ఊర్లో బొడ్రాయి పండుగ దివ్యస్తంభం లేపడము అవి జరుగుతున్నాయి. ఇరవై ఒకటి పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు వరకు జరుగుతుంది ఈ పండుగ. మరి మా మేము గుళ్ళోకి మమ్మలను రాని రానివ్వద్దని, మరి మేము గుడి దగ్గరికి పోతే, గుడికి మొక్కడానికి దేవుడని మొక్కడానికి పోతే ఆ దేవుడు నల్లబడతాడంట, మరి పచ్చగా అవుతాడంట. అందుకే మమ్మల్ని రానివ్వట్లేదు వాళ్ళు. ఏకతాటిగా ఏకమయ్యి మరి మమ్మల్ని రానివ్వట్లేదు. అక్కడ ఆ గుడి దగ్గరికి దద్దాపులో కూడా మమ్మల్ని కనబడనీయొద్దని హెచ్చరిస్తున్నారు. ఒకరొకరిని తీసుకెళ్ళి మాట్లాడుతున్నారు వాళ్ళు. మరి మా వాళ్ళు పొద్దున కూడా ముగ్గురిని తీసుకెళ్ళి మాట్లాడిరంట. వాళ్ళ ఫోన్లు కూడా గుంజుకుంటారంట. వాళ్ళు గుంజుకొని మాట్లాడిరంట. మరి మాట్లాడి మీరు సాల్వ్ చేయండి అని మా ఊళ్ళో కూడా చెప్తే మా వాళ్ళు కూడా మా పెద్ద మనుషులు లేరు, మా పిల్లలు లేరు అని చెప్పడం జరిగిందంట. మరి రేపటికి వాయిదా వేసిరంట అది. మరి మాట్లాడతారా మాట్లాడరా మా పెద్దలకు తెలుసు. మరి మీరు అందరూ కలిసి మరి మాకు కూడా గవర్నమెంట్ ఒకటి సాయం చేయగలరా, న్యాయం చేయగలరా? మరి ఊర్లో మేము ఉండాలన్నా ఏది గుర్తింపు కూడా లేదు ఊర్లో. మరి అందరూ ఒకటే అయ్యి మమ్మల్ని ఇక కొట్టదలుచుకున్నారు. మరి మూడు రోజుల ముందే పండుగ మూడు రోజులు ఉన్నది అనగా ముందే మమ్మల్ని ఒకరొకరిని ఇద్దరిద్దరిని తీసుకెళ్ళి మాట్లాడడం జరుగుతుంది, పిలిపించుకోవడం వాళ్ళు. మరి పెద్దలు ఊర్లో మరీ ఘోరంగా చూస్తున్నారు మమ్మల్ని.
అది స్టార్ట్.
మరి మమ్మల్ని కూడా వాళ్ళు బొడ్రాయిలు కూడా వేరు చేయడం జరుగుతుంది. మేము బొడ్రాయి కాడికి పోతే ఆ దేవుడు నల్లబడతాడని మాకు కూడా ఒక బొడ్రాయి ఇస్తామని చెప్తున్నారు. మరి మీ మత మతానికి ఒక బొడ్రాయి పెట్టుకోవడం జరుగుతుందా ఎక్కడన్నా? ఈ ఊర్లో మత పిచ్చి ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళకు మీరు గవర్నమెంట్ వచ్చి మాకు సౌకర్యం చేస్తారని కోరుతున్నాము.